హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. నేను ఆల్రెడీ మా షాప్ ఓపెనింగ్ చేసిన తర్వాత ఏ ఏ మెటీరియల్ తీసుకున్నాను, ఎంతెంత cost పడింది అనేది నేను మీకు షేర్ చేశాను. అయితే కొంతమంది అయితే మాత్రం మా షాప్లో ఉన్నటువంటి కొన్ని, అంటే ఇప్పుడు ఇవిగోండి, మనం ఏదైనా ఒకవేళ మోడల్ కుట్టినా, మోడల్ బ్లౌజ్ కుట్టినా, ఫ్రాక్స్ కుట్టినా, లెహంగాలు కుట్టినా, క్రాప్ టాప్స్ కుట్టినా, వీటన్నిటి గురించి కూడా ఒకవేళ మనం ఎవరైనా అంటే ఆ పర్సన్కి వేసి మనం వీడియోస్ తీయడం కానీ ఫొటోస్ తీయడం కానీ అవ్వదు కదండి ఒక్కొక్కసారి. అలాంటప్పుడు మనకి ఏంటి అంటే ఇలాగ ఒక మ్యానిక్యూ అనేది, అంటే ఒక బొమ్మ అనేది మనము బుక్ చేసుకుని మన షాప్లో పెట్టుకున్నాము అంటే మనం ఏ డ్రెస్ కుట్టినా కూడా వాటికి వేయొచ్చు అనమాట. అంటే ఇది ప్రతి ఒక్క బొటిక్లో కూడా ఉంటుందండి. అయితే ఇవి ఎక్కడి నుంచి తీసుకున్నారు ఏంటి అని చెప్పి చాలామంది అయితే నన్ను కామెంట్ చేశారు, కానీ నేను వాళ్ళకి రిప్లై ఇవ్వలేకపోయాను. ఒకవేళ మనం తీసుకోవాల్సి వస్తే కనుక ఇవి ఎక్కడ తీసుకోవాలి, అలాగే ఏ సైజు తీసుకుంటే బెస్ట్ అనేది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఎలా తీసుకోవడం వల్ల నాకు ఇది ప్లస్ అయ్యింది అనేది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. నేనైతే ఆన్లైన్లోనే తీసుకున్నాను. ఆన్లైన్ మనం ఎలా నమ్మాలి వాళ్ళని అనేది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. సో వీడియోని చివరి వరకు చూడండి. అలాగే నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా Logo, ఆ Logo గురించి కూడా చాలామంది అయితే అడిగారండి. Logo ఎక్కడ తీసుకున్నారు మీరు ఏంటి అని చెప్పి, Logo డీటెయిల్స్ చెప్పండి అని చెప్పి అడిగారండి. సో ఆ Logo డీటెయిల్స్ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఆల్రెడీ షార్ట్ వీడియోలో షేర్ చేసినట్టయితే నాకు ఐడియా ఉంది. ఓకే, నేను ఇప్పుడు దానికి సంబంధించి కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మాత్రం మర్చిపోకండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అంటే మనం బొటెక్ అనేది పెట్టాలి, ఒకవేళ ఏదైనా టైలరింగ్ షాప్ అనేది పెట్టాలి అనుకున్నప్పుడు మనకి కొన్ని బేసిక్ థింగ్స్ అయితే ఉంటాయి కదండి, అవన్నీ కూడా మనకు చాలా అవసరం అనమాట. అవి ఏం కావాలి ఏంటి అనేది కూడా నేను ముందు వీడియోలో షేర్ చేశాను. మనం ఎలా తీసుకోవాలంటే నేను ఎలా తీసుకున్నాను అనేది కూడా షేర్ చేశాను. అయితే పర్టికులర్గా ఈ మ్యానిక్యూ ఉంది కదా, అంటే బొమ్మ గురించి చాలామంది అడిగారండి. ఇది నేను ఎలా తీసుకున్నాను అనేది ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తాను. అంటే మనకి ఇది అసలు ఎందుకు యూజ్ అవుతుంది అనేది ఫస్ట్ చెప్తానండి. ఎందుకు అనేసి అంటే ఇప్పుడు మనం ఏదైనా బ్లౌజ్ డిజైన్ చేసినా, డ్రెస్ డిజైన్ చేసినా, ఏదైనా మోడల్ ఫ్రాక్ కానీ, లెహంగాలు కానీ, క్రాప్ టాప్స్ కానీ డిజైన్ చేసిన తర్వాత ఒకవేళ మనం ఇక్కడ ఏదైనా ఫోటో తీసుకోవాలి అనుకోండి, కింద పెట్టి తీసుకోవాలి అంటే మనం ఏదైనా ఫ్లోర్ మీద తీసినా, లేదు అంటే ఏదైనా పరుపు మీద తీసినా అంత నీట్గా కనిపించవు కదా. సో ఏంటంటే ఇలాగే ఏదైనా ఒక బొమ్మకు పెట్టి తీసామంటే చాలా నీట్గా ఉంటాయండి. అదే ప్రతి బొటెక్స్లో కూడా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా కొత్తగా పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకైతే తెలియదు కదా ఎక్కడ తీసుకోవాలి ఏంటి అనేది. ఇప్పుడు అంత కష్టపడాల్సిన అవసరం అయితే ఏం లేదండి. మేము ఫస్ట్ షాప్ పెట్టినప్పుడు అయితే ఈ బొమ్మ తీసుకోవడానికి మేము చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. హైదరాబాద్లోనే బేగం బజార్కి వెళ్ళి అక్కడ ఎక్కడికో లోపలికి ఉంటాయండి. బేగం బజార్లోనే అడ్రస్ అయితే క్లియర్గా నాకు తెలియదు, లోపలికి అనమాట. చాలా లోపలికి మేము నడుచుకుంటూ లోపలికి వెళ్తే ఇంకా చాలా లోపలికి తీసుకెళ్లారనమాట. ఇంకా వాళ్ళ గుడామ్స్ అయితే చాలా లోపలికి ఉండేవి. అక్కడికి వెళ్ళి మేము అక్కడ పర్చేస్ చేసుకుని మళ్ళీ దాన్ని ట్రాన్స్పోర్ట్ వేయించుకొని చాలా ఇబ్బంది పడ్డామన్నమాట.
ఫస్ట్ సారి అయితే చాలా ట్రబుల్ ఫేస్ చేసామండి. ఎందుకంటే మళ్ళీ వాటన్నిటిని మనం మోసుకుని అయితే రాలేం కదా, వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేయమని మళ్ళీ అక్కడి నుంచి మాకు ఇక్కడ రాజమండ్రి వచ్చిన తర్వాత రాజమండ్రి నుంచి మళ్ళీ ఇక్కడికి ఆటోలో తీసుకురావడం అలా చేసామండి ఫస్ట్ టైం అయితే. ఇంకా సెకండ్ టైం అయ్యి వచ్చేసరికి ఏంటి అంటే రీల్స్ చూసినప్పుడు ఇన్స్టాగ్రామ్లో చాలామంది అయితే ఇవి Maniques సేల్ చేస్తున్నారనమాట. సేల్ చేస్తుంటే తీసుకుందాము అనుకున్నప్పుడు చూసానండి చాలా మటుకి చాలామంది అంటే మనం కాంటాక్ట్ అవుతాం కదా, అయినప్పుడు ఏంటి అంటే కొంతమంది అయితే ఏమన్నారంటే మనీ అనేది పే చేసేయమన్నారు. అంటే దీనికి cost వచ్చేసరికి ఎంత పడుతుందంటే 3400 అనమాట ఒక బొమ్మకు వచ్చేసరికి. అది కూడా ఏంటంటే నాకు ఫస్ట్ పే చేసేయమన్నారనమాట. ఫస్ట్ పే చేసేయమంటే మనం అంత బేగా నమ్మలేం కదండి. ఒకవేళ మనం పే చేసేసామనుకో అది వస్తుందో రాదో మనకు తెలియదు. లేదనుకోండి ఒకవేళ మనం అనుకున్నది పంపించకపోయినా అది అందులో ఏ చెత్త పంపించినా ఇంకా మనం తీసుకోవాలన్నమాట. సో అలా ఉంటుందండి. అలా ఉంటుంది అనేసి ఇంకా మనీ పే చేయమన్నప్పుడు మాత్రం నేను ఆ పేజ్ని అనేది స్కిప్ చేసేసేదాన్ని. అలా సెర్చ్ చేసినప్పుడు ఏంటి అంటే సిఓడి ఆప్షన్ ఉంటుంది కదా, ఆ సిఓడి ఆప్షన్ ఉందన్నమాట. నేను ఆల్రెడీ ఆ రీల్ అనేది నా ఇన్స్టాగ్రామ్ స్టోరీలో కూడా ఒకసారి పెట్టానండి. నేను ఎప్పుడైతే వీడియో తీసానో అంటే వీళ్ళ దగ్గర తీసుకున్నాను అని చెప్పి. ఆ పేజ్ అయితే పర్టికులర్గా నాకు ఐడియా లేదు. కాకపోతే ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే ఒకవేళ అంటే ఇప్పుడు నేనేమి ప్రమోషన్ అయితే చేయట్లేదండి, అడిగారు కాబట్టి నేను ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. మీరు ఒకవేళ ఎలా నమ్మాలి అనేసి అంటే వాళ్ళు అంటే సిఓడి ఆప్షన్ ఉంటుంది కదా మనకి, ఆ సిఓడి ఆప్షన్ ఉన్నది ఏదైనా కూడా ఏ పేజ్ అయినా మనం నమ్మొచ్చు అనమాట. అంటే ఏం లేదండి, మనం ఫస్ట్ ఒక బొమ్మకు వచ్చేసరికి 200 అలా పే చేయాలన్నమాట. మేము అనుకున్నట్టుగానే వచ్చినాయి అండి. రెండు బొమ్మలు అయితే ఆర్డర్ పెట్టాను నేను. ఒకటి వచ్చేసరికి స్టాండ్ అనమాట, 32 సైజు స్టాండ్ ఒకటి, ఇది వచ్చేసరికి ఇది ఈ రెండు అండి. ఇది వచ్చేసరికి ఇది ఏంటంటే బ్లౌజుల కాట్లకి సెట్ అవుతుంది కదా అని చెప్పి నేను ఈ బొమ్మను కూడా ఆర్డర్ పెట్టుకున్నానండి. నాకు ఈ రెండిటికి కలిపి ఎంత అయిందనేసి అంటే 4800 ఎంత పడింది. నేను 400 మాత్రమే పే చేశానండి ఫస్ట్. ఏంటంటే రెండింటికి బొమ్మకి 200, ఆ బొమ్మకి 200 పే చేసి రెండింటికి కలిపి 400 పే చేసిన తర్వాత నాకు ఆల్మోస్ట్ అది వాళ్ళు పంపించడానికి ఒక 10 days 15 days పట్టిందనమాట. కరెక్ట్గా నేను షాప్ ఓపెన్ చేసిన ఒక 10 డేస్కి నాకు ఈ రెండు అయితే ఇంటికి డెలివరీ వచ్చేసినాయి అండి. ఇంకా అంటే మనం వెళ్ళి తీసుకురావాలి అన్నా కూడా చాలా ప్రాబ్లం అవుతుంది కదా, అక్కడికి వెళ్ళి ఇక్కడ ఎక్కడా దొరకవు అనమాట. నేను చాలా సెర్చ్ చేశానండి, ఇక్కడ ఎక్కడ దగ్గరలో అయితే ఎక్కడా ఉండవు, బేగం బజార్లో హైదరాబాద్లోనే దొరుకుతాయి. ఒకవేళ అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి ఈజీగా తీసుకోవచ్చు. ఒకవేళ ఇంకా చుట్టుపక్కల ఎవరైనా ఉన్నవాళ్ళు ఉంటే తీసుకోవాలి అనుకుంటే కనుక ఇలా ఆన్లైన్లో మీరు బుక్ చేసేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా మన ఇంటికి వచ్చేస్తాయి. మనకి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు, మనం అక్కడి నుంచి తీసుకొచ్చే ఖర్చులు, మనం అక్కడికి వెళ్ళే ఖర్చులు ఇవన్నీ వేసుకుంటే కనుక ఇది బెస్ట్ అనమాట. ఇలా తీసుకొచ్చుకోవచ్చు, ఓకేనా. కాకపోతే ఇంత ప్రాసెస్ ఉంటుంది కదా అని చెప్పి నేనైతే రిప్లై ఇవ్వలేదండి.
ఇప్పుడు సైజ్ వచ్చేసరికి ఏ సైజ్ తీసుకున్నాను అనేసి అంటే నేను షోల్డర్ లెంత్ని బట్టి తీసుకుంటాం కదా, చెస్ట్ లూజ్ని బట్టి నేను 16 షోల్డర్ లెంత్ 16, నడుం సైజ్ వచ్చేసరికి 32 తీసుకున్నానండి. 32 ఉంటుంది, 34 ఉంటుంది, 30 ఉంటుంది. 30 సైజ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. 30, 32, 34, 36, 38 అలా అనమాట. నాకేంటంటే 32 అనేది తీసుకున్నానండి. 32 ఎందుకంటే ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు 34 తీసుకున్నాను. 34 తీసుకుంటే ఏమైంది అనేసి అంటే ఇప్పుడు 28 సైజు బ్లౌజులు కానీ, చాలా చిన్న బ్లౌజులు వస్తాయి కదా, చిన్న పిల్లల బ్లౌజులు అవి వస్తాయి కదా, 28 కానీ 30 కానీ 32 కానీ ఏమైనా బ్లౌజులు పెట్టాలి అనుకున్నప్పుడు చాలా ఇబ్బంది అయ్యేది అనమాట. టైట్ అయిపోయేది, అంటే అంత ఫిట్నెస్గా కనిపించేవి కాదనమాట. సో ఇంకా ఈసారి ఏం చేశానంటే అప్పుడు ఫస్ట్ టైం 34 తీసుకున్నాను. నాకు అంటే పెద్దగా యూజ్ అవ్వలేదు. 34 సైజ్ నుంచి స్టార్ట్ అయితేనే మనకి ఆ బ్లౌజు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండేది. లేదనుకోండి మనకి ఏమవుతుందంటే ఫ్రంట్ లూజ్ కనిపించడం, ఫ్రంట్ చూపించాలంటే సెట్ అయ్యేది కాదనమాట. ఇంక టైట్గా లాగి పెట్టి చాలా ఇబ్బంది పడేదాన్ని. ఒకవేళ బ్యాక్ ఓపెన్ ఏదైనా పెట్టాను అనుకోండి, మధ్యలో గ్యాప్ వచ్చేసి సెట్ అయ్యేది కాదు. 32 సైజ్ ఎందుకు అనేసి అంటే చిన్న సైజులు సెట్ చేసేయచ్చు. ఒకవేళ ఏదైనా పెద్ద సైజు వచ్చిందనుకో మనకి ఎదురు కావాలంటే ఎదురు పినిసులు పెట్టచ్చు, బ్యాక్ సైడ్ కావాలంటే బ్యాక్ సైడ్ పినిసులు పెట్టుకోవచ్చు. అలా ఆలోచించుకుని 32 సైజ్ అయితే తీసుకున్నానండి. ఒకవేళ మీరు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే కనుక సైజు కూడా ఒకసారి ఆలోచించుకుని తీసుకోండి. నాకైతే 32 సైజ్ అనేది బెటర్ అనిపించింది అనమాట. ఓకేనా? ఈ రెండింటి గురించి అయితే క్లియర్గా మీకు చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా ఇన్స్టా పేజ్లో చూడండి, చూసి ఓడి ఆప్షన్ అనేది ఒకలో ఇద్దరు ఇస్తున్నారనమాట. వాళ్ళని సెర్చ్ చేసుకుని మీరు ఒకసారి వాళ్ళతో కాంటాక్ట్ అయితే వాళ్ళు ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ మాట్లాడతారు. వాళ్ళని కాంటాక్ట్ అయ్యి ఒకసారి మీకు కావాల్సిన సైజు ఇవన్నీ మీకు ఏ టైప్ కావాలి ఏంటి అనేది పర్టికులర్గా చెప్పారు అంటే యాజ్ టీజ్గా మీకు అవే వస్తాయండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు మనీ అనేది పే చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా ఇది లోగో గురించి అయితే అడిగారు కదా, లోగో గురించి ఏంటి అనేసి అంటే ఫస్ట్ ఆ లోగో ఏంటంటే ఇదిగో చూసారు కదండి, ఇది ఈ పైన ఉంది కదా, ఇదేంటంటే ఆ NIHAL LADIES FASHION అని ఉంది కదా, ఎన్ అనేది పైన వచ్చింది చూసారా. అదేంటి అంటే ఈ లోగో మొత్తం కూడా కంప్లీట్గా ఫస్ట్ మేము కస్టమైజ్ చేయించుకున్నాం అనమాట. అంటే లోగోని ఓన్లీ లోగోని మాత్రమే, అది కూడా మీకు ఇది నెట్లోనూ సెర్చ్ చేస్తారు కదండి. ఇప్పుడు యూట్యూబ్ తమ్నైల్స్ అవి పెడతా ఉంటారు కదా, మీకు ఐడియా ఉండి ఉంటుందండి. ఒకవేళ లేదు అంటే కనుక మీరు ఎక్కడైనా ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళని అడిగినా కూడా ఎవరు చేస్తారు ఏంటి అనేది చెప్తారు. ఒకసారి వాళ్ళని అడగండి ఒకవేళ మీకు తెలియకపోతే. లేదు అంటే కనుక నెట్లో ఇప్పుడు మేమంటే మాకు యూట్యూబ్ తమ్నైల్స్ అవి చేయించుకునేదాన్ని అండి, ఇదివరకు చేయించుకునేదాన్ని. అప్పుడు వాళ్ళు నాకు ఇది చేసి ఇచ్చారనమాట. అంటే మనీ తీసుకున్నారు, తీసుకుని లోగో ఇలా మాకు మా షాప్కి సంబంధించి మాకు లోగో కావాలి అనేసి అంటే ఇలా లోగో అనేది చేసి ఇచ్చారనమాట. చేసి మనకి పీడిఎఫ్ అనేది పంపిస్తారండి. ఆ పీడిఎఫ్ పంపించింది మనం ఏం చేయాలి అనేసి అంటే మన వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే మనం ఎవరికైనా పంపించాలన్నా పంపించవచ్చు. ఇలాగ మన షాప్ నేమ్ అనేది ఇలా బోర్డు చేసి కూడా పెట్టుకోవచ్చు అండి. బోర్డు చేసేది ఎవరు అనేసి అంటే ఆల్రెడీ ముందు వీడియోలో కూడా నేను షేర్ చేశాను మీకు. ఢిల్లీలోనో ఎక్కడో ఢిల్లీ నుంచి వచ్చిందండి నాకు ఇదైతే.
ఒకటే ఇన్స్టాగ్రామ్లో మనకు వస్తా, ఇన్స్టాగ్రామ్లో చూపిస్తుంది, ఫేస్బుక్లో చూపిస్తుంది, అదే పేజ్ అనమాట. ఇంకా వేరే పేజ్ ఏమీ లేదండి. వాళ్ళని నమ్మొచ్చు, ఎందుకంటే మనకి చాలామంది చేయించుకుంటున్నారు, చాలామంది చేయించుకుంటున్నారు వీటిని. అదే పేజ్ అనమాట. ఆ పేజ్తోనే మనం కాంటాక్ట్ అయ్యి మనకి హిందీ అనేది రావాలి, హిందీలోనే మాట్లాడతారు వాళ్ళు కూడానండి. ఇదేంటి అంటే తెలుసు కదండి, మీ అందరికీ తెలుసు కదా, మా స్టిచ్చింగ్ మా జానీ ఉంటాడు కదండి, తనతోటి చేయించాము, మాట్లాడించాము. అంటే ఒక లాంగ్వేజ్ అనేది హిందీ కంప్లీట్గా మేము మాట్లాడలేము కదా, కొంచెం కొంచెం అయితే వచ్చు కానీ మరీ కంప్లీట్గా అయితే మాట్లాడలేము. తనతో మాట్లాడించిన తర్వాత మాకు ఏ సైజు కావాలి, ఎలా కావాలి, ఏంటి అనేది వాళ్ళు అడిగారు. అడిగిన తర్వాత దాని ప్రకారమే మేము చేయించి కాస్ట్ వచ్చేసరికి ఏంటి అంటే షిప్పింగ్ ఛార్జీలతో సహా అన్నీ కలిపి వాళ్ళకే మనం అమౌంట్ అయితే వేసేయాలి, ముందే వేసేయాలండి. 2450 రూపాయలు ఎంతో అయ్యింది. అది కూడా ఎలా అంటే ఫస్ట్ అడగరు అనమాట వీళ్ళు. ఫస్ట్ మనకి స్టెప్ బై స్టెప్ వైజ్ ఉంటుందండి. ఫస్ట్ స్టెప్ వచ్చేసరికి 200 ఎంతో కట్టించుకున్నారు, ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత సైజుని బట్టి మనకి కాస్ట్ అనేది చెప్పారు. ఆ తర్వాత అంతా రెడీ అయిపోయింది, కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు మన దగ్గర మనీ అనేది తీసుకున్నారు. తీసుకున్న ఒక 10 డేస్కి 15 డేస్కి మనకి ఈ Logo అయితే వచ్చేసింది. ఓకేనా, మీ అందరికీ అర్థమైందనేసి అనుకుంటున్నానండి. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కిందకి ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మీకు ఒక డౌట్ రావచ్చండి, ఎక్కడ ఆర్డర్ చేశారు అనేసి. ఆ పేజ్ అయితే నాకు ఐడియా లేదు. ఫేస్బుక్లో అన్నిటిలో, ఫేస్బుక్లో వస్తుంది, ఇన్స్టాలో వస్తుంది, యూట్యూబ్లో వస్తుంది. ఈ లోగోస్ అనేవి చూపిస్తున్నారు కదా, ఇలా మేము రెడీ చేసిస్తాము అని చెప్పి వాళ్ళ దగ్గరే మేము ఆర్డర్ చేసుకున్నాము. అవి కలర్ కాంబినేషన్ అంతా కూడా మనం సెట్ చేసుకోవాలన్నమాట. 2 కలర్ చాయిసే ఇస్తారండి వాళ్ళు. ఆ 2 కలర్స్లోనే మనం ఇది సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. మేమైతే ఇలాగా బ్లాక్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో సెలెక్ట్ చేసుకున్నాము. చేసుకుని మేము ఆర్డర్ అయితే ఇచ్చుకున్నామండి. క్లియర్గా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే మర్చిపోకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏదైనా వీడియోస్ కావాలి అన్నా కూడా కింద కామెంట్ చేయండి, కంపల్సరీగా నేను వీడియోస్ అయితే షేర్ చేస్తాను. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you, bye.